పాల పోటీల్లో అయితే ప్రథమ స్థానంలో నిలిచింది ఇది.
అవును, 10.3 kgs ఇచ్చింది. 18.9 lakhs పెట్టి కొనుగోలు చేసాం. ఇది పర్ టైం 15 kgs అక్కడ పాలు చూసాం. పర్ డే 30 లీటర్స్ చేంజ్ చూసాం. 30 హీఫర్స్ దాకా ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు.
30.
నన్ను చూడంగానే ఉండదు ఇది.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ విజయవాడ దగ్గర ఉన్నామండి, డివిఆర్ ఫార్మ్స్లో ఉన్నాము. ఒకసారి అయితే ఇక్కడ బఫెలోస్ అయితే ఉన్నాయో ఒకసారి అడుగుదాం. సార్ నమస్తే సార్, ఒక్కసారి మీ పేరు మన డీటెయిల్స్ ఒకసారి చెప్పరా సార్, ఫామ్ డీటెయిల్స్.
నమస్తే అండి, నా పేరు రామ్నాథం, మాది విజయవాడ దగ్గర కానూరు. మా dairyfarm పేరు DVR dairyfarm.
Okay, ఇప్పుడు ఈ buffalo డీటెయిల్స్ ఒకసారి చెప్తారా సార్? ఇది ఈ buffalo మనకి ఎంత పర్చేస్ చేశారు?
ఈ బఫెల్లోని 2 years back Hanuman జంక్షన్లో ఎప్పర్ల వెంకటేశ్వర గారి దగ్గర 1,90,000 పర్చేజ్ చేసాం.
1,90,000కి. ఓకే, పాల కెపాసిటీ
1,90,000. ఇది పర్ టైం 12 లీటర్స్ కూడా పాలిచ్చింది.
పాలు ఇచ్చింది.
ఇది ఇక్కడ తాడేపల్లిగూడెం దగ్గర పాల పోటీలు పెట్టారు. ఇది ఫస్ట్ ప్లేస్.
ఓకే, ప్రథమ స్థానంలో నిలిచింది.
అవును,
ఓకే, పాల కెపాసిటీ రోజు మీద వచ్చేసి చూసారా అప్పుడు?
అప్పుడు చూశారు. అప్పుడే ఈయన, అప్పుడే జస్ట్ 21 days ఈయన.
ఓకే
అప్పుడు పెర్ టైం 10.3 kgs ఇచ్చింది పర్ టైం.
ఓకే, పర్ టైం వచ్చేసి 10.3 kgs ఇచ్చింది.
అక్కడి నుంచి పాల పోటీలు అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత పెర్ టైం 12 kgs change కూడా చూసాం దీని దగ్గర.
12 kg changes కూడా చూస్తారు. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మిల్కింగ్ ఇస్తుందా ఆపిందా?
ఇది డ్రై పీరియడ్లో ఉంది.
డ్రై. ఓకే, ఎన్నో ఈత ఉంటుందని అందాజు?
ఇది ప్రెగ్నెంట్ ఫోర్త్ లాక్టేషన్ ఉంటుంది.
ఫోర్త్ రన్. మీరు ఎప్పుడు ఎన్నో ఈతలు కొనుగోలు చేస్తారు? మీరు
మేము సెకండ్ లాక్టేషన్ అయినప్పుడు కొన్నాం.
సెకండ్ లాక్టేషన్లో కొనుగోలు చేశారు. పాల పోటీల్లో అయితే ప్రథమ స్థానంలో నిలిచింది ఇది.
అవును,
10.3 kgs అనా?
10.3 kgs per average.
Okay, per time వచ్చేసి 10.3 అయితే పాలైతే ఇచ్చింది. ప్రధాన స్థానంలో నిలిచింది పాల పోటీల్లో వచ్చేసి బ్రీడ్కి సంబంధించింది. ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారన్న మనం మీరు?
ఇది haryana నుంచి,
Haryana బ్రీడ్. ఓకే, haryana నుంచి అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది.
murra.
చూసుకోవచ్చు మీరు, క్వాలిటీ చూసుకోవచ్చు. దీని దూడలు మీరు డెవలప్ చేస్తున్నారన్నా ఇప్పుడు?
దీనికి ఒక తీసుకొచ్చినప్పుడు బుల్, దీనిది మేల్ కాఫ్.
మేల్ కాఫ్ ఉంది. ఓకే
తర్వాత దీనికి milk కాంపిటీషన్స్కి వెళ్ళినప్పుడు దీని దగ్గర దీని కింద ఫీమేల్ కాఫ్ ఉంది. ఆ ఫీమేల్ కాఫ్ ఉంది ఇప్పుడు మాది.
ఓకే, బుల్ అది బుల్ ఏం చేస్తారా? బుల్ లేదా రెండుకి ఇచ్చారు.
బుల్ మా ఫ్రెండ్ తీసుకెళ్ళాడు.
ఓకే, ఇప్పుడైతే ఫీమేల్ కాఫ్ మన ఫామ్లో ఉందా?
అవును, అక్కడ ఉంది, ఇంకో డైరీ ఉంది, ఆ డైరీలో ఉంది.
ఇప్పుడు ఉందా? అక్కడ ఉందా? ఓకే, వేరే ఫామ్లో ఉందా? ఓకే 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 అన్న, ఇప్పుడు పక్క దాని గురించి ఒకసారి చెప్తారా డీటెయిల్స్? ఇక్కడైతే మనం డివిఆర్ ఫార్మ్స్లో ఉన్నాం ప్రజెంట్ అయితే మనకి విజయవాడ దగ్గర. అన్న దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా, ఈ buffalo డీటెయిల్స్.
ఇది haryana లో లాస్ట్ అక్టోబర్ 22 అక్టోబర్లో దీన్ని 18,09,000 పెట్టుకున్నాం.
ఎంత సార్?
18.9 lakhs పెట్టి కొనుగోలు చేసాం.
ఓకే, 18.9 lakhs పెట్టి కొనుగోలు చేస్తారు.
18.09 lakhs పెట్టి కొనుగోలు.
09 lakhs పెట్టి కొనుగోలు, 18 లక్షల 9 వేలు పెట్టి కొనుగోలు చేశారు.
అవును అవును.
ఓకే, అంటే పాలు ఎన్ని అందాజు ఇచ్చేస్తుంది?
ఇది పర్ టైం 15 kgs అక్కడ పాలు చూసాం. పర్ డే 30 లీటర్స్ చేంజ్ చూసాం.
30 litres change. Okay, అక్కడ చూసారన్నా మన ఇక్కడికి వచ్చి?
అక్కడ చూసాం. ఇక్కడికి వచ్చిన తర్వాత సమ్ ప్రాబ్లం వచ్చి సమ్ 25 kgs దాకా చూసాం ఇంటి దగ్గర. milk కాంపిటీషన్కి తీసుకెళ్తే ఫెయిల్ అయింది.
ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా 25 kgs తీశారు పాలు.
దానివల్ల
ఓకే, తీసిన.
పర్ డే.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ డ్రై పీరియడ్లో ఉందా ఇప్పుడు?
ఇది అదే ఇది ఇప్పుడు ప్రెగ్నెంట్ కానీ పాలిస్తుంది.
ప్రెగ్నెంట్, ఓకే, పాలిస్తుంది. ఓకే, దీనికి పుట్టిన దూడలు కూడా మన దగ్గర ఉన్నాయా?
దీని మేల్ కాఫ్ పుట్టిన రెండు ఉన్నాయి.
మేల్ కాఫ్, ఓకే, అవి కూడా మీరు డెవలప్ చేస్తున్నారు.
దీన్ని అప్పుడు ఫస్ట్ లాక్ దీనికి అంతకుముందు పుట్టిన ఫీమేల్ కాఫ్ కూడా అక్కడి నుంచి కొనుక్కొచ్చుకున్నాం మేము.
ఓకే, దీనికి పుట్టింది కూడా అక్కడి నుంచి కొనుగోలు చేసి వచ్చారు. ఓకే, రెండు కలిపి తీసుకొచ్చారు.
ఆహా, దీన్ని ఒక్కదాన్నే కొన్నాం. నెక్స్ట్ ఒక 1 ఇయర్ దీని తర్వాత దీని ఓనర్ దగ్గర దీని ఫీమేల్ కాఫ్ ఉంటే దాన్ని తీసుకున్నాం.
ఓకే, దాన్ని సపరేట్గా కొనుగోలు చేశారు. అది ఎంత పడిందన్నా?
దాన్ని పడ్డగా ఉన్నప్పుడే కట్టలేదు, కట్టక ముందు అప్పుడే 2 lakhs పెట్టుకున్నాం.
2 lakhs పెట్టింది. ఇప్పుడు ఉందన్నా అక్కడ ఫామ్లో? అక్కడ ఓకే, వేరే ఫామ్లో ఉంది. ఇక్కడ స్పేస్ సరిపోక అయితే వేరే ఫామ్లో కట్టేశారు. ఇప్పుడు కనబడుతుంది కదా, ఇదైతే మనకి సైజు కూడా భారీగా ఉన్నది. milk అయితే 33, 33.5 లీటర్ల పాలు. milk వెయిన్ కూడా మనం చూసుకోవచ్చు మీరు ఇక్కడ.
ఇది milk కాంపిటీషన్లో 4th place వచ్చింది.
ఏది ఇదా? ఓకే, ఇది మిల్కింగ్ కాంపిటీషన్లో 4th place. Okay, first place అది, ఇది 4th place ఇది. ఓకే, ఇది ఎన్ని లీటర్ల పాలు ఇచ్చింది?
ఇది అప్పుడు 9.3 9.8 kgs average పాలు.
ఓకే, యావరేజ్గా 9.8 kgs per time వచ్చేసి. ఓకే, ఇప్పుడు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందా? ప్రెగ్నెంట్తో ఉందా?
ఇప్పుడు ప్రెగ్నెంట్ ఏం కాదు, ఇది కొంచెం ఈ ఈతలో కొంచెం స్ట్రెస్ అయింది.
కొంచెం తక్కువైంది. ఓకే, ఇదేనా? ఇది మనదేనా? ఇది ఇక్కడ దొడ్లో haryana బ్రీడ్.
ఇది haryana నుంచి కొనుగోలు చేసాం మొత్తం 100 యానిమల్స్.
ఓకే ఓకే, 100 గేదెలు కూడా మీరు haryana నుంచే కొనుగోలు చేశారు. ఓకే, హైయెస్ట్ రేట్ అయితే 33 8.
18,09,000.
ఓకే, 33.5 లీటర్ల పాలు ఇచ్చేదే అది హైయెస్ట్ మన ఫామ్లో వచ్చేసి 100 గేదెల్లో కూడా. ఓకే, ఎక్కువగా మనం ఇక్కడ మీరు సరౌండింగ్స్లో ఎక్కడ కొనుగోలు చేస్తారన్న మీరు?
సరౌండింగ్స్లో ఎప్పుడు ఎక్కడ కొనుగోలు చేయలేదు. హనుమాన్ జంక్షన్లో ఉప్పల్ వెంకటేశ్వర గారు అని ఉన్నారు, ఆయన దగ్గర మొత్తం 100 buffaloes ఆయన దగ్గరే కొనుగోలు.
ఓకే, 100 బఫెలోస్ కూడా ఆయన దగ్గరే కొన్నారు. పాలు కూడా చెప్పిన పాలు ఇస్తున్నాయి,
యాక్యురేట్గా ఎవరు ఖచ్చితంగా పాలు చెప్పలేరు కదా, అండ్ యాక్యురేట్గా ఇస్తాం. అంటే మేము ఆయన దగ్గర తీసుకున్నందుకు సక్సెస్ఫుల్గానే ఉంది.
సక్సెస్ఫుల్గానే ఉంది. ఓకే, ఇప్పుడు డైరీలలో చాలామంది నష్టపోతుంటారు కదన్న, దీనివల్ల?
రిపీటెడ్ బ్రీడింగ్ వల్ల.
రిపీటెడ్ బ్రీడింగ్ వల్ల. మన హీఫర్స్ గురించి ఒకసారి చెప్పరా మీరు? మన దగ్గర హీఫర్స్ ఒకసారి చూసుకున్నట్లయితే అక్కడ బాగున్నాయి, క్వాలిటీ కూడా. ఎలా పెంచుతున్నారు ఏంటి?
30 హీఫర్స్ దాకా ఉన్నాయి మా దగ్గర ఇప్పుడు.
30. ఓకే, 30 దూడల్ని పెంచుతున్నారు, మేల్స్ ఫీమేల్స్ రెండు కలిపి.
ఓన్లీ ఫీమేల్స్ ఉన్నాయి, మేల్స్ ఒక 5 ఉన్నాయి అంతే.
ఓన్లీ ఓకే, ఓన్లీ ఫీమేల్స్ 30 ఉన్నాయి, మీరు డెవలప్ చేస్తున్నారు వాటిని.
అవును,
ఓకే, ఇక్కడే పుట్టిన మన దొడ్లు పుట్టినాయనా?
అక్కడి నుంచి వచ్చే వాటికి మన దగ్గర పుట్టినవి, అక్కడి నుంచి గేదెతో పాటు వస్తాయి కదా అవి, మళ్ళీ మన దొడ్లో ఈయన్ని అన్నీ. అంటే 100 యానిమల్స్ మొత్తం 10 10 ఒకసారి ఏం కొనలేదు, 2 2 2 2 అలా కొనుక్కుంటా వెళ్ళాము.
ఓకే, ఇప్పుడైతే ఓకే ఓకే, అన్నీ కూడా ఇప్పుడు కలిపి అన్ని కలిపి అయితే 100కు ఉన్నాయి.
ఈ 3 years అయింది మేము డైరీ పెట్టి, ఇప్పుడు 100 చేరుకున్నాం.
ఓకే, దాంట్లో
ఆ దోళ్ళ పెద్ద అయినాయి కానీ ఇప్పుడు దాకా ఏం దోళ్ళు ఏం కట్టలేదు, ఇప్పుడు కట్టే స్టేజ్కి వచ్చినాయి.
ఓకే,
ఫస్ట్లో కొన్న దోళ్ళు అందుట్లో ఇది ఉంది, అక్కడ వేరే ఉన్నాయి, ఇక్కడ కొంచెం.
ఇది ఒకటా? ఇది ఎంత ఏజ్ ఎంత ఉంటుంది ఇది?
దీనికి 1 year 9, అదే 19 months 20 months అలా.
19-20 మంత్స్ ఉంటుంది. ఓకే, 20 మంత్స్కి దీని సైజు కూడా చూసుకోవచ్చు మీరు. ఫీమేల్ కాఫ్ కదండి?
ఇది ఫీమేల్.
ఫీమేల్ కాఫ్ చూసుకోవచ్చు దీని సైజ్ అయితే. దీని మదర్ milk అనా?
దీని మదర్ 20 kgs దాకా అయింది డైలీ.
20 kgs దాకా ఇది మన ఫామ్లోనే ఉంది అది.
ఉంది.
ఓకే, చూసుకోవచ్చు. మనకి 20 మంత్స్ ఉన్న దూడనే సైజు కూడా క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా బాగుంది. మనకి రింగ్ క్వాలిటీ కానీ హెడ్ కానీ చర్మం కూడా చూసుకోవచ్చు, చాలా హెవీ సైజు, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా దూడలు కూడా మీరు డెవలప్ చేస్తున్నారా? ఇదే చాలా పెద్ద.
ఇది మా డైరీలో తోడే.
ఇది కూడా బూరియా? ఓకే, ఇది కూడా మీ డైరీలో పుట్టింది.
అవును, అవ్వలేదు.
ఇప్పుడు డెలివరీ అయిందా? milk కట్ అవ్వలేదు ఇంకా, ఇప్పుడైతే ప్రెగ్నెంట్తో ఉంది.
అవును,
ఓకే, ఎన్ని మంత్స్ ఉందా అందాదా?
ఇప్పుడు 7 months pregnant.
7 months pregnant. Okay, milk capacity అందాదా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
ఎక్స్పెక్ట్ మామూలుగా దాని మదర్ మంచిదే.
మంచిదేనా? Okay
దాని mother per time 9 litres change పాలు ఇచ్చింది ఇక్కడికి వచ్చాక.
okay, 9 litre per time వచ్చేసి ఇచ్చింది. ఓకే, ఇవి కూడా అందాజ ఎన్ని మంత్స్ ఉంటాయండి? ఇది అందాజ 6 to 7 8 months అట్లా ఉంటాయా?
అంతే.
అంతే, చాలా తక్కువ ఉన్నాయి.
ఇవి చాలా తక్కువ. ఇది జనవరి 9th ఎప్పుడు పుట్టింది ఇది. ఇదా
ఓకే, జనవరి 9th.
ఇది
ఓకే, ఇవన్నీ కూడా అంతేనా? ఇవన్నీ కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క సైజు.
అంతే. ఈ రెండు ఒకదాని ఒక దీని ముందు లాక్టేషన్ అది పుట్టింది.
ఒక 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 గేదె వచ్చేసి 2.
అది haryana నుంచి వచ్చేప్పుడు ఆ గేదె కింద ఉంది. ఇది తర్వాత మా దగ్గరకు వచ్చి కట్టించి ఈనిస్తే ఇది పుట్టింది.
ఓకే, ఇది పుట్టింది. ఓకే, మీ దొడ్లో పుట్టింది.
ఇది మా దొడ్లో పుట్టింది.
ఓకే, దూడల క్వాలిటీ చాలా బాగున్నాయి. ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
దీనికి 10 months.
10 months, only 10 మంత్స్కే height size చాలా బాగుంది. కానీ ఇట్లా దూడలు చాలా బాగున్నాయి, మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నారు మీరు? ఇంకేమైనా జాగ్రత్తలు ఎక్కువ తీసుకుంటున్నారా?
డైలీ ఒక రొమ్ము పాలు వదులుతారు. పొద్దున ఒక రొమ్ము, సాయంత్రం ఒక రొమ్ము పాలు వదులుతారు.
ఒక రూము పాలు వదులుతారు. ఓకే,
తగిన దానా కొంచెం కుట్టి అయ్యి ఎక్కువ దానా ఎక్కువ వేసి, అంటే దానికి సరిపడా వేసి మేపుతారు.
ఎక్కువ వేస్తారు.
ఫెయిల్ ఒక్కరోజు కూడా మర్చిపోకుండా టైం టు టైం డివార్మింగ్ ఇస్తా.
ఓకే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.